కోవూరు పట్టణంలోని 8, 9, 16 వార్డులో ప్రజా సమస్యల వినతుల కార్యక్రమాన్ని శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వ్యవహరించారు. ముందుగా నూతనంగా నిర్మించిన కైలాస భూమి శ్మశాన వాటికి వెళ్లి సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం మండల నాయకులతో, గ్రామ నాయకులతో, అధికారులతో కలిసి 8, 9, 16 వార్డుల్లో పర్యటించారు. వీధి వీధి పర్యటించి ప్రజల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి బుధవారం ప్రజా సమస్యలు తెలిసినందుకు గ్రామంలో గ్రీవెన్స్ డే నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోవూరులో 1,40,00,000తో రోడ్లు వేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు రాష్ట్రం ఏ అభివృద్ధికి నోచుకోలేదని, ఖజానా ఖాళీ అయిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని అన్నారు. మత్స్యకారులకు ఎన్నికల్లో చెప్పిన విధంగా రాబో రోజుల్లో 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, 13 సంవత్సరాలుగా పరిష్కారం కాని షుగర్ ఫ్యాక్టరీ సమస్యను పరిష్కరించడం జరిగిందని తెలిపారు.
ఒరే, ఆ దోశ అట్టే పెట్టి పెట్టి మళ్ళీ నేను వచ్చి తింటా.
ఎందుకన్నా ఎప్పుడే తిను.
ఇప్పుడు తింటే నీకు తిరగాలి కదమ్మా.
కరెక్ట్గా వేస్తారు మేడం.
దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి మేడం చాలా చేశారు.
కష్టకాలంలో పార్టీని బాగా నిలబెట్టారమ్మా.
సోమిరెడ్డి సార్కి నేనంటే చాలా ఇష్టం మేడం. యాక్చువల్గా మొన్న వెళ్ళేసి వస్తే మీరు ప్రశాంతం రెడ్డి దగ్గరికి వెళ్ళండి అమ్మ, మేడం గారు చేస్తారు తప్పకుండా.
తప్పకుండా.
నేను గోపిరెడ్డి అన్నకు కాల్ చేశాను మేడం.
బిడ్డకు బాగలేక రాలేకపోయాము.
మా పాపకి సైకలాజికల్గా థింక్ చేసి హైదరాబాద్ చెన్నై తిప్పాను మేడం. ఈ మధ్య చాలా ల్యాక్స్ పెట్టాను మేడం. ఇంటి చుట్టూ కూడా మేడం,
అదేమైనా ఉంటే ఇయ్యమ్మా, నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కదా పెట్టిస్తా నేను.
ఇంటి చుట్టూ కూడా సీసీ కెమెరాస్ పెట్టించున్నాం మేడం.
అండ్ బాగా చదువుకుంది మేడం, ఈమె కూడా ఎంఎస్సీ లెక్చరర్గా కూడా చేస్తుంది మేడం.
మా పాపని మాట కూడా చేంజ్ చేస్తుందని భయపడి ఇంటి చుట్టూ కూడా సీసీ కెమెరాస్ పెట్టించాం మేడం.
అన్ని ఇబ్బందులు అయిపోయినాయి మేడం.
నేను ఎంఎస్సీ బీడీ చేస్తున్నాను మేడం. బట్ ఏంటి అంటే ఇంకేం చనిపోయిన తర్వాత నేను బయటకు వెళ్ళలేదు.
ఆరోగ్యం కూడా బాగలేదమ్మా.
హెల్త్ కూడా బాగాలేదు మేడం. అసలు మిమ్మల్ని చూడంగానే నిజంగా
బాగా ఫుల్ కరోనా. అయిపోయిన తర్వాత రోగాలు రాకుండా
ఏంది అట్లా తేడా
ఏందో అడగాలంట ఆయన.
మీ మాట సపరేట్ అడుగుతావా ఇప్పుడు కాదు.
అదే ఏందో నువ్వు లోగో పెడతాడన్నా,
సపరేట్గానే అన్నా, నేను సపరేట్గానే అన్నా, దీని గురించి కాదు, సపరేట్.
అది ఈపీఆర్ గ్రూప్లో పెడతారు.
దేని గురించి చెప్పు.
ఈ బయట దిల్లే అన్న,
ఏంది ఏది చెప్పు, చెప్తే నేను మాట్లాడతా. ఏం చెప్పు?
బయటదన్నా.
ఏది?
అన్న ప్రెస్ వాళ్ళండి.
చేస్తారు చేస్తారు చేస్తారులేమ్మా, చేస్తారు తప్పకుండా.
టౌన్లో 3వ వార్డు, 8, 9వ వార్డుకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కైలాస భూమి రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇక ప్రతి బుధవారం గ్రీవెన్స్ డే ఉంది కాబట్టి ఒకవేళ నేను లేకపోతే ఏదో ఒక రోజులో చేస్తున్నాను. ఈ రోజు బుధవారం కాబట్టి ఇక్కడ గ్రీవెన్స్ డేకి వచ్చి ఒక్క దగ్గర కాకుండా ప్రతి ఒక 3 వార్డులు 4 వార్డులలో తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మనము ఈ రోడ్లు కనీసం కోవూరులో ఇప్పటికి ఒక 3 ఎన్ని రోడ్లు వేసాము,
ఏందిరా బాగా పెట్టు,
1,40,00,000 రూపాయలకి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ఓపెనింగ్ జరగబోతున్నాయి. అవి ఒక కోవూరు టౌన్లోనే కొన్ని వార్డులలో మాత్రమే. అది కాకుండా మనం అందరము అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో జరుగుతుంది అని చెప్పి మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే విధంగా ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే మనము గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నా, ఈరోజు ఖజానా ఖాళీ అయి ఉన్నా కూడా మనము కనీసం ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ ఊర్లలో వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు, నాయకులు పనులు చేయగలుగుతున్నారు, రోడ్లు చక్కబడుతున్నాయి. అదేవిధంగా మొన్న మన ముఖ్యంగా ఎందుకు మనం చెప్పుకోవాలంటే కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కాబట్టి ఇక్కడున్న రైతులందరూ ఎంతో సంతోషంగా ఒడ్లు కొలుచుకులకైతేనేమి రైతులకైతేనేమి సమస్య తీర్చి కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, యువతకి రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వరం ఇవ్వడం జరిగింది. అది తప్పకుండా చేస్తాము. చర్చలు జరుగుతున్నాయి, కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుతున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. తీరానున్నాం. మత్స్యకార సోదరులు ఎంతో మంది మనకున్నారు కాబట్టి మీరందరూ వినే ఉంటారు. నిన్ననే వేట ఆపేసిన సమయంలో ఇది వరకు గత ప్రభుత్వంలో వాళ్ళు 10,000 ఇస్తే మనం ఎలక్షన్ ముందు 20,000 ఇస్తామని చెప్పాము. అది కూడా మొన్నటి నుంచే వేట ఆపారు. నిన్ననే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకి 20,000 రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఇలాగా మనం ప్రతి ఒక్కటి కూడా రేపు మనం స్కూల్స్ రీఓపెన్ చేసుకునేటప్పటికి అందరికీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము చేసుకుంటూ నిదానంగా వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్లో సంతోషంగా ఉన్నారని చెప్పి మనము ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి నాయకుడు కూడా వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ప్రతి బుధవారము గ్రీవెన్స్ డే కూడా పెట్టారు. ఎందుకంటే నాయకులు ప్రజల మధ్యలోకి వస్తేనే పరిపాలన సక్రమంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఇలాగా తిరగమని కూడా చెప్పారు. సో దానివల్ల మనం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ఎమ్మెల్యేలుగా వచ్చాము. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ 13 సంవత్సరాలుగా ఆగిపోయిన